హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి పెట్టే ప్రసాదాలలో ఒక రకం చేసి చూపిస్తున్నానండి. గారెలు మనం రెగ్యులర్గా చేసుకునే విధానం కాకుండా కొంచెం ప్రసాదానికి చూసే విధంగా, వ్రతం తర్వాత వాయనం ఇచ్చుకునేటప్పుడు కూడా ఐదులకు కూడా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. కోసం ముందుగా సాయి మినపగుళ్ళుని సిక్స్ అవర్స్ నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలండి. కడుక్కున్న మినపగుళ్ళుని ఒక మిక్సీ జార్లో రెండు వాయిలుగా వేస్తూ మిక్సీ చేసుకోవాలి. ఇంట్లో గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా రుబ్బు పెట్టుకోవాలండి. వాటర్ అనేది అసలు వేయకూడదు. వాటర్ వేయకుండా మనం ఎలా అయితే గారెల పిండి రుబ్బుకుంటామో అలా ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ వాయిగా వేసిన దాన్ని ఒక గిన్నెలోకి ఈ పిండిని తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ రెండో వాయి కోసం మనం మినపపప్పు వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు రెండో వాయి వేసుకున్న దాంట్లోనే కొంచెం కరివేపాకు, కొంచెం రెండు మూడు పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని ఇది కూడా వాటర్ వేయకుండానే గట్టిగా మిక్సీ పట్టుకోండి. మీరు పప్పు అంతా ఒకసారి గ్రైండర్లో వేసుకునేటట్టయితే ఇది చిన్న మిక్సీ జార్లో నేను వెనకాల చెప్పిన ఐటమ్స్ వేసి మిక్సీ కొట్టుకోండి, సరిపోతుంది. తర్వాత ఈ నెక్స్ట్ రుబ్బిన మిక్సీలో పిండిని కూడా మనం ముందు రుబ్బిన పిండిలో వేసేసి కలిపేసుకోవాలి. రుబ్బేటప్పుడైతే అసలు వాటర్ అనేది వేయకూడదండి. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. వాటర్ అనేది వేస్తే గారెలు రావు, బాగా పలచన అయిపోతుంది పిండి. ఈ పిండి ఆ పిండిలోకి వేసుకున్న తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర, అలాగే కొంచెం క్యారెట్ తురుము, కొంచెం అంటే కొంచెం సోడా ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. చేత్తోనే బాగా చేత్తో కలిపేసుకోవాలి. అండ్ ఇది కలుపుతున్నప్పుడే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పక్కన పెట్టుకోవాలండి, స్టవ్ ఆన్ చేసుకుని. ఇది రుబ్బిన వెంటనే మనం వెంటనే గారెలు వేసేసుకోవాలి. పక్కన పెడితే పిండి నానిచ్చిపోయి గారెలు కూడా సరిగా రావండి. సో మీరు ఎప్పుడైతే ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో అప్పటికప్పుడే గారెలు అనేది వేసేసుకోవాలి. డీప్ ఫ్రై కూడా ఆయిల్ పక్కన పెట్టేసుకుని నేను చూపిస్తున్నట్టు ఇలాగా గారెలాగా వేసుకోండి. నేను చూపించే విధానం బిగినర్స్కి చూపిస్తున్నానండి. అప్పుడే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి గారెలు వేయడానికి భయం వేస్తే వాళ్ళు ఎలా టీ టీ స్ట్రైనర్ పెట్టేసి దాని వెనకాలకి కొంచెం దానికి ఆయిల్ అప్లై చేసేసి దాని మీద ఇలా గారె షేప్ ఇచ్చేసి నూనెలో వదిలేస్తే అది ఈజీగా ఊడిపోతుందండి. సో మీకు అది ఈజీ అవుతుంది ఆ మెథడ్ నేర్చుకునే వరకు. తర్వాత మనం ఎన్ని కాలితే అన్ని గారెలని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. ఆయిల్ ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, బాగా వేడెక్కిపోకూడదు, అలాగని బాగా చల్లారిపోకూడదు. ఆయిల్ హెవీ హీట్లో ఉంటే మనకి గారెలు పైకి కలర్ వచ్చేస్తాయి కానీ లోపల సరిగా కుక్ అవ్వవు. అందుకని బాగా గారెల్ని కుక్ చేసుకునే విధంగా ఆయిల్ని హీట్ చేసి పెట్టుకోండి. తర్వాత మనం అయితే ఎన్ని గారెలు అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అన్ని గారెల్ని ఇలా గారెల షేప్లో వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి, వాటంతట అవే పైకి ఏగిపోయిన వెంటనే పైకి వచ్చేస్తాయి, ఇలా ఆయిల్లో పైకి వస్తాయి. తర్వాత మనం అటు ఇటు తిప్పుకొని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలానే నేను సర్వింగ్ వీడియో కూడా తీసానండి. అది నేను వీడియో ఆన్ చేశాను అనుకున్నానండి. ఫోను స్టవ్ స్టవ్ దగ్గర ఉండటం వల్ల ఫోన్ బాగా హీట్ ఎక్కిపోయి కెమెరా బటన్ అనేది ఆన్ అవ్వలేదండి. ఆయిల్ హెవీ హీట్ ఆయిల్ దగ్గర గ్యాస్ దగ్గర పెట్టడం వల్ల నాకు ఇది అలా జరిగిందండి. ఇంకెప్పుడు అవి అలాంటి మిస్టేక్స్ జరగకుండా చూసుకుంటాను. సో మీకు ప్రాసెస్ అనేది చూపించినట్టు ఉంటుందండి. ఈ ప్రిపేర్ అయిన వీడియో పెడుతున్నానండి. సో మీరు అమ్మవారికి డెకరేట్ చేసుకునేటప్పుడు ప్రసాదం బౌల్లో పెట్టుకొని మంచిగా డెకరేట్ చేసుకోండి. ప్రాసెస్ కనుక నేను చెప్పినట్టు ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా గారెలు అనేవి వచ్చేస్తాయి. అప్పటికప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా బాగా ప్రిపేర్ చేసేయగలుగుతారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.